హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మీకు Vijayawada ప్రకాశం బ్యారేజీ దగ్గర ఉన్న ఓ కొండపై ఒక ఆలయం చూపించబోతున్నాను, చూడండి. ఇప్పుడు ఆలయం ఎంట్రన్స్ ప్లేస్లో ఉన్నా. ఈ ఆలయం Vijayawadaలోని సీతానగరం సమీపంలో ఉంది ఫ్రెండ్స్. అది విజయకీలాద్రి ఆలయం. ఇక్కడ నుంచి భక్తులు చాలా పైకి వెళ్ళాలి. కొండపైకి వెళ్ళటానికి ఇక్కడ బస్ సౌకర్యం కూడా ఉంది. కానీ మాకు ఆ విషయం తెలియక కొండపైకి నడుచుకుంటూ వెళ్ళాం. ఫ్రెండ్స్, ఈ కొండ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు వివరిస్తాను. కాబట్టి మిస్ అవ్వకుండా ఈ వీడియో చివరి వరకు చూడగలరని కోరుకుంటున్నాను. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్తో మా వీడియోను జస్ట్ ఒక్క లైక్ చేయండి చాలు. మరి ఇక ఆలస్యం చేయకుండా ఆలయం దగ్గరకు వెళ్దాం రండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, కొండపైకి వచ్చేసాం. ఈ దివ్యమైన కొండ అన్ని దేవతలకు నివాసం మరియు ప్రత్యేకంగా అర్జునుడు తపస్సు చేసిన ప్రదేశం. దీని చుట్టూ మూడు వైపులా కృష్ణానది జలాలు ఉన్నాయి. పవిత్రమైన కొండలు గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే తీరాల మీదుగా ఎగిసిపడే కృష్ణానది అలలతో చాలా అద్భుతంగా ప్రసరిస్తాయి. రెండు వేల పదిహేడులో భగవంతుడు ఈ కొండపై తన కరుణతో సమస్త ప్రాణులను ఆశీర్వదించటానికి తొమ్మిది రూపాలలో దర్జాగా కనిపించాడు. ఇది పూర్తిగా పెదజీయర్ స్వామీజీ యొక్క దివ్య సంకల్పం మరియు చిన్నజీయర్ స్వామీజీ యొక్క ప్రేరణ కారణంగా జరిగింది. ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గుంటూరు జిల్లా సీతానగరంలో పవిత్ర కృష్ణానది దక్షిణ ఒడ్డున ప్రశాంతమైన వాతావరణంలో జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వేదిక్ యూనివర్సిటీని హెచ్హెచ్ చిన్నజీయర్ స్వామీజీ స్థాపించారు. వేదాలు మరియు ఆగమాల గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేయటానికి హెచ్హెచ్ శ్రీ స్వామీజీ ఈ సంస్థను స్థాపించారు. ఈ గ్రంథాలు విశ్వరహస్యాలను వెల్లడిస్తాయి మరియు యజ్ఞాలు, హోమాలు, ఆలయ ఆచారాల విధానాలను వివరిస్తాయి. తొలి ప్రయత్నంలో భాగంగా వేద పాఠశాలను ప్రారంభించి డెబ్బై మంది విద్యార్థులను చేర్చుకున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి చూస్తే Vijayawada సిటీ మొత్తం కనిపిస్తుంది. చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీరు కూడా ఈ ఆలయం చూడటానికి రావాలి అనుకుంటే ఉదయం ఆరున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రావచ్చు. సాయంత్రం టైంలో రావాలి అనుకుంటే ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు ఓపెన్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని మీకు చూపించాలి అనుకున్నాను, చూపించేశాను. చూశారు కదా.
మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.